ఫ్రెండ్స్ నమస్తే అండి, ఎలా ఉన్నారు? హ్యాపీయేనా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel prathi roju vlogs. నేను USHA. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? నాన్న ఇక్కడ ఏం చేస్తున్నాడా అనుకుంటున్నారా? మేము ముందు వీడియోస్లో చెప్పామండి విజయవాడ వచ్చామని. అమ్మది ఇవాళ సంవత్సరికం, అందుకని ఎవరిళ్లలో వాళ్ళు ఎందుకు అని చెప్పి అన్నయ్య పిలిచాడు కదా, మన ఇంట్లో చేసుకున్నారా అమ్మ అని చెప్పి పిలిచాడు అన్నయ్య నాన్నని నన్ను. అందుకని మేము మా నాన్న అటు వచ్చాడు, నేను ఇటు వచ్చాను అనమాట. సాయంత్రానికి ఇంటికి వచ్చాము అన్నయ్య వాళ్ళ ఇంటికి. తెల్లారి పొద్దున్నే, ఇది సండే రోజు తీస్తున్న వ్లాగు. ఈరోజు చేపలు తీసుకొచ్చాము. ముందు వీడియోస్లో వండాను కదా, ఇప్పుడైతే ఆ వండిన కూరని అమ్మకి పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే అమ్మకి పెట్టుకొని అందరం రెడీ అయ్యి ముందు అయితే అమ్మకు పొంగల్ పెట్టాము. తర్వాత కూర వేసి అన్నము కూర అంత మంచినీళ్ళు అన్నీ అమ్మకు పెట్టామన్నమాట. తర్వాత మేము కూడా ఇంక తినడానికి రెడీ అయ్యామండి. మా ఊరు దూరం కావడంతో నాన్న 3:00కల్లా బయలుదేరాడు. మళ్ళీ మా ఊర్లో ఆటోలు దొరకవండి, కొంచెం 6 దాటితే పల్లెటూరు కదా, ఆటోలు దొరకవు. అందుకోసం మా నాన్న 3 గంటలకే బయలుదేరాడు అన్నం అది తినేసి. మా ఇల్లు కొంచెం ఇక్కడ దగ్గరే కాబట్టి మనం ఒక గంటలో వెళ్ళిపోవచ్చు ఊరికి. అందుకని కొంచెం చల్లబడిన తర్వాత వెళ్ళండి అమ్మ అని చెప్పి నాన్న చెప్తున్నాడు. ఇప్పుడైతే పొంగల్ చేసాం కదా అమ్మ కోసం, అమ్మకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అందరం తలా కాస్త ప్రసాదం తింటున్నామండి. పొంగల్ అయితే చాలా బాగా కుదిరింది, బెల్లం అంతా బాగా స్వీట్ సరిపోయిందండి, బాగా పాలు కరెక్ట్గా ఉన్నాయి, బాగా కుదిరింది. ఈ స్వీట్ తినిన తర్వాత ఇంకా భోజనం చేద్దామని ఇంకా మేము రెడీ అవుతున్నాము. చేపల కూర చూసారు కదా, చాలా బాగా మంచి కలర్ఫుల్గా ఉంది కదా. కాకపోతే చిన్న చిన్న ముక్కలు అవడంతో కొంచెం కొంచెం విరిగినట్లు అనిపించింది. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అలాగని చెప్పి కూర బాగోకుండా ఏం లేదు, చాలా చాలా బాగుంది. నేను తినిన తర్వాత ఈ వీడియో తీస్తున్నాను అనమాట. పర్వాలేదు, మనం కూడా కంటిన్యూగా ఇంకెప్పుడు కావాలంటే అప్పుడు చేపల కూర తెచ్చుకుని చేపలు తెచ్చుకుని వండుకోవచ్చు. కొంచెం బాగానే కుదురుతుంది వండుతుంటే, నో ప్రాబ్లం అనమాట. కూర కూడా బాగా చిక్కగా బాగా వచ్చిందండి. గసగసాలు బాగా నూరేసాం కదా, మంచిగా గ్రేవీ చిక్కగా వచ్చింది. నూనె ఉప్పు కారం మొత్తం బాగా సరిపోయినండి. చేపల కూర చాలా టేస్టీగా ఉంది. ఇప్పటికంటే సాయంత్రం తింటే ఇంకా చాలా బాగుంటుంది కదా చేపల కూర. కానీ వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంది. ఇప్పుడు మేము అందరం అయితే భోజనం చేసేస్తున్నాము. 6 కాడి నుంచి 5 కాడి నుంచి ఇంకా మేము చల్లగా బయలుదేరుతా ఉండి ఊరికి. కంపల్సరీగా వెళ్ళిన తర్వాత మన వీడియోస్ కంటిన్యూ అవుతాయి. మీరు మాత్రం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేస్తారని వెయిట్ చేస్తూ ఉంటాను. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్. రేపు కలుస్తాను.